Nellore 48వ డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. 2 రూపాయలకే 20 లీటర్ల నీటిని అందించడం ఆనందంగా ఉందని, గత ప్రభుత్వం నెల్లూరు సిటీలో మంచినీటి సరఫరాను గాలికొదిలేసిందన్నారు. సిటీలో 3 మదర్ ప్లాంట్లు, 60 డిస్పెన్సింగ్ యూనిట్ల ఏర్పాటుకు అనుమతులిచ్చామన్నారు.
ప్రభుత్వం తెలుగుదేశం యొక్క మా మీద కోపంతో ప్రజలను ఇబ్బంది పెట్టింది. అందులో ఒకటి ఈ ఎన్టీఆర్ సుజల పథకం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ సుజల పథకం ద్వారా పేదలకి కేవలం 2 రూపాయలకే 20 లీటర్లు ఇవ్వాలి వాటరు, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఈ పథకాన్ని రచించి రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీస్లో, అనేక గ్రామ పంచాయతీల్లో దీన్ని స్టార్ట్ చేశారు. నేను కూడా ఆ రోజు నాకున్న 110 మున్సిపాలిటీలో ఎన్నో మున్సిపాలిటీస్లో స్టార్ట్ చేయించా. నెల్లూరులో ప్రత్యేకంగా అయితే 60 మదర్ ప్లాంట్లు, 6 మదర్ ప్లాంట్లు, 120 చిన్న ప్లాంట్లు ఆ రోజు యాక్చువల్గా ప్రారంభించాను. నెల్లూరు సిటీకి అయితే 2,75,00,000 ఖర్చు పెట్టాము. నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే 3 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్లకి 2,75,00,000, మరొక 4,50,00,000 ఖర్చు పెట్టుంటే దాదాపు 15,000 కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది. ప్రతి ఒక్కరికి 135 లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది. 135 లీటర్లు 15,000 కుటుంబాలకు వచ్చిండేది. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన 2,75,00,000 రూపాయలు పక్కన పడేసింది. 5 ఏళ్ళు అది మూలపడిపోయింది, దాని ఉపయోగమే లేకుండా పోయింది. కానీ మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల మీద భారం వేసేసి వెళ్ళిపోయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖలో ఉన్న అనేక పనులు మొదలుపెట్టాం. అన్నిటికంటే ముఖ్యమైనది మున్సిపాలిటీలో ప్రజలు కట్టే యొక్క సొమ్ము ఏదైతే ట్యాక్స్ రూపంలో ఉంది అది ఆ మున్సిపాలిటీలే ఖర్చు పెట్టుకునేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెసులుబాటు ఇచ్చారు. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం అయితే ప్రజలు మున్సిపాలిటీలో ఇళ్ళకి కట్టిన ట్యాక్సులు కానీ టౌన్ ప్లాన్కి కట్టే వేల కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది. ప్రతి ఒక్కరికి 135 లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది.
135 లీటర్లు 15,000 కుటుంబాలకు వచ్చిండేది. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన 2,75,00,000 రూపాయలు పక్కన పడేసింది. 5 ఏళ్ళు అది మూలపడిపోయింది, దాని ఉపయోగమే లేకుండా పోయింది. కానీ మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల మీద భారం వేసేసి వెళ్ళిపోయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖలో ఉన్న అనేక పనులు మొదలుపెట్టాం. అన్నిటికంటే ముఖ్యమైనది మున్సిపాలిటీలో ప్రజలు కట్టే యొక్క సొమ్ము ఏదైతే ట్యాక్స్ రూపంలో ఉంది అది ఆ మున్సిపాలిటీలే ఖర్చు పెట్టుకునేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెసులుబాటు ఇచ్చారు. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.